అసలు కృష్ణా నదిలో ఇంత పెద్ద చేప పడుతుందని అస్సలు అనుకోలే. హలో బ్రో, నమస్తే. ఇప్పుడు దాకా కృష్ణా రివర్ లో మనం సింగిల్ గాలంతో రవ్వు చేపలు పట్టినాం. కానీ ఈ రోజు మాత్రం మిషన్లతో గుచ్చగాలాలేద్దాం. ఇదే లొకేషన్ మా ఊరు నుంచి ఎనభై నాలుగు కిలోమీటర్లు పడ్డది. మనం ఇంత దూరం వచ్చినాక చేపలు ఏమైనా ఉన్నాయా అని అట్లా నిలబడి చూసినాం అంతే. చేపలు మాత్రం ఇక్కడ వంగులు దూకులు ఆడుతున్నాయి. అంటే నీళ్ల పైన చేపలు అట్లా బొర్లుతున్నాయని చెప్తున్నా. వాటిని చూడంగానే మనకు అస్సలు ఆగదు. పిండి గాలానికి పెట్టినాం, నీళ్ళలో కూడా వేసినాం. మనం గాలం వేసిన ఐదు నిమిషాలకే మనకు ఒక చేప పడ్డది. ఆ చేప చూడు గాలాన్ని అసలు ఎట్లా లాక్కపోతుందో. మనకి పడ్డ చేప దగ్గర దగ్గర ఇరవై నిమిషాలు ఆడిచ్చింది. ఇక ఈ చేపని మీ ఊర్లో ఏమంటారో కింద కామెంట్ చేయాలా. దగ్గర దగ్గర నాలుగు కిలోలు ఉండేటట్టుంది. బాబాయ్, ఈ చేపని ఇంత పెద్దది పట్టడం ఇదే ఫస్ట్ టైం. ఇక మన వీడియో నచ్చితే లైక్ చిన్న కొట్టండి, గంటను గట్టి గుద్దండి.